జగన్నాథుడు అస్వస్థకు గురి అయినప్పుడు దర్శించాల్సిన క్షేత్రం. వేసవి తాపాన్ని భరించలేక చతుర్థమూర్తులకు ప్రతి ఏటా స్నానాభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతి ఏటా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జగన్నాథ బలభద్ర సుభద్ర సుదర్శనులకు 108 కలశాలతో స్నానాభిషేకాలు నిర్వహిస్తారు. దీనిని దేవస్థాన పౌర్ణమి అంటారు. వార్షిక స్నానోత్సవం సందర్భంగా చతుర్థమూర్తులు అస్వస్థకు గురి అవుతారు. ఈ కారణం వల్ల ఒక పక్షం రోజుల పాటు చీకటి గదుల్లో చికిత్స పొందుతారు. ఈ కాలాన్ని అనవాసర కాలం అంటారు. అంటే జగన్నాథుడిని చూడడానికి అవకాశం లేని కాలమని అర్థం. ఈ 15 రోజుల పాటు భక్తులకు జగన్నాథుడి దర్శనం కల్పించరు. అందుకు ప్రత్యామ్నాయంగా ముగ్గురు దేవతామూర్తుల చిత్రపటాలను ఉంచుతారు. వీటికే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ చిత్రపటాలను అనసరా పట్టీలు అంటారు. అనసరా కాలంలో 15 రోజుల పాటు జగన్నాథుడిని దర్శించుకోలేని భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం ఒరిస్సా రాష్ట్రంలోని పూరి జిల్లాలో బ్రహ్మగిరి అనే కొండపై ఉన్న అలర్నాథ్ ఆలయం. ఈ ఆలయం పూరీ క్షేత్రంలో ఉన్న జగన్నాథుడి ఆలయానికి కేవలం 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న నారాయణుణ్ణి అలర్నాథ్ అని పిలుస్తారు. చతుర్భుజుడిగా దర్శనమిస్తున్న అలర్నాథ్ తన పై కుడి చేతిలో చక్రంతో, దిగువ కుడి చేతిలో కమలంతో దర్శనమివ్వగా, పై ఎడమ చేతిలో శంఖంతో, కింద ఎడమ చేతిలో గద పట్టుకుని భక్తులకు దర్శనమిస్తారు. అలర్నాథ్ ఆలయ ప్రాంగణంలో లక్ష్మీదేవి ఆలయం ఉంటుంది. చిద్విలాసంతో చతుర్భుజాలతో లక్ష్మీదేవి కానవస్తుంది. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం ఒకనాడు సత్యయుగంలో బ్రహ్మదేవుడు ఇక్కడ ఉన్న కొండపైన శ్రీమన్నారాయణుడి గురించి ఘోర తపము ఆచరిస్తారు. అందుకు ప్రసన్నుడైన నారాయణుడు చతుర్భుజుడిగా దర్శనమిచ్చి ఒక సాలగ్రామ రాతితో శంఖం, చక్రం, గద, పద్మాలతో తనను చతుర్భుజుడిగా రూపొందించి ప్రతిష్ఠించమని, తన వాహనమైన గరుత్మంతుణ్ణి కూడా ప్రతిష్ఠించమని ఆదేశిస్తారు. బ్రహ్మ తపస్సు చేసిన గిరి గనుక ఈ కొండ బ్రహ్మగిరిగా ప్రసిద్ధి చెందుతుందని వరమిస్తారు. రాజస్థాన్ పాలకులైన ఆళ్వార్లు ఈ ఆలయాన్ని స్థాపిస్తారు. ఆళ్వార్లు స్థాపించడం వల్ల ఈ ఆలయంలో ఉన్న నారాయణుణ్ణి అలర్నాథ్ అని పిలుస్తారు. క్రీస్తు శకం 1610వ సంవత్సరంలో చైతన్య మహాప్రభు ఈ అలర్నాథ్ ప్రాంతానికి విచ్చేశారు. వార్షిక స్నానోత్సవం సందర్భంగా భక్తులకు జగన్నాథుడి దర్శనం కల్పించకపోవటంతో ఆ సమయంలో చైతన్య మహాప్రభు ఈ అలర్నాథ్లో ఉన్న జగన్నాథుడి రూపాన్ని దర్శించుకోవటానికి ఈ ప్రాంతానికి వస్తారు. అనవాసరా కాలంలో చైతన్య మహాప్రభు ఈ అలర్నాథ్లో ఉన్న నారాయణుడిని దర్శించి జగన్నాథుడిని దర్శించిన అనుభూతిని పొందుతారు.
అందుకే పక్షం రోజుల పాటు అస్వస్థకు గురి అయిన జగన్నాథుడిని దర్శించుకోలేని భక్తులు ఆలయ సమీపంలో ఉన్న అలర్నాథ్ను దర్శించుకుని జగన్నాథుడిని దర్శించుకున్న భాగ్యాన్ని పొందుతారు. ఈ అనవాసరా కాలంలో అలర్నాథ్కు కీర్ అని పిలువబడే బెల్లంతో తయారు చేయబడిన అన్నపాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ కీర్ నైవేద్యానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన కథనం ప్రచారంలో ఉంది. ఒకనాడు ఒక బాలభక్తుడు ఎంతో భక్తి శ్రద్ధలతో అలర్నాథ్ను ప్రార్థించి వేడి వేడి కీర్ను ప్రసాదంగా సమర్పిస్తారు. కీర్ను ఆనందించటానికి అలర్నాథ్ తొందరపడి తన వేళ్లు ముంచడంతో తన కుడి చేతి వేళ్లు కాలిపోతాయి. దాంతో ఆ వేళ్లు బొబ్బలెక్కుతాయి. నేటికి ఈ వేళ్లను మనం స్పష్టంగా చూడవచ్చు. మీ అభ్యర్థనపై పూజారి మీకు బొబ్బలెక్కిన ఆ వేళ్లను చూపిస్తారు. ఈ ఆలయం పూరి నుండి 25 కిలోమీటర్లు, భువనేశ్వర్ నుండి 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చూశారు కదా, అనవాసరా కాలంలో జగన్నాథుడిని దర్శించుకున్న భాగ్యాన్ని కల్పించే అలర్నాథ్ ఆలయ విశేషాల గురించి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.